సహోదరులు భక్త్ సింగ్ గారి యొక్క పరిచర్య నుండి అనుదిన ధ్యానములు, అలసిన వారికి ఊరడించు మాటలు. నేటి దినము డిసెంబర్ 6. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు? నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే. రోమాపత్రిక 8వ అధ్యాయము 33వ వచనము. లోకం మిమ్మను ద్వేషించిన యెడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరెరుగుదురు. యోహాను 15:18 అని ప్రభు చెప్పెను. నేనొక్కడనే నిందింపబడుచున్నానని అనుకొనవద్దు. మనకు నిందలు వచ్చిన యెడల అవి ముందుగానే యేసు ప్రభువునకు వచ్చెను. మన గురించి ఇతరులు ఏమి మాట్లాడెదరో దేవుని గురించి కూడా మాట్లాడెదరు. యోహాను సువార్త 15వ అధ్యాయము 19 నుంచి 25 వచనములు. నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి అని ముందుగానే కీర్తనలు 35:19లో ప్రవచింపబడెను. మనము యేసుక్రీస్తునకు లోబడి ఆయనతో ఐక్యపరచబడినప్పుడు ఏ కారణము లేకుండా మనం కూడా ద్వేషించబడదము, తృణీకరించబడదము మరియు హింసించబడదము. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపములను క్షమించి మనలను గూర్చి పవిత్రులుగా చేయుటకు ఆయన రక్షకుడాయెను. అందుచే ప్రజలు తనను శపించుటకు ఉమ్మివేయుటకు ఆయన ఒప్పుకొనెను. నా ద్వారా ఇతరులు రక్షింపబడవలెననిచో నేను నిందించబడవలెను మరియు తృణీకరించబడవలెను. మనము ఎంతగా తృణీకరించబడి నిందించబడదమో అంతగా ప్రభు మనలను వాడుకొనును. దేవుడు మనతో ఉన్నాడని మనము ఎరిగినప్పుడు మనుషులు వారికి ఇష్టం వచ్చినట్లు మనలను చేసినను ఆయన మన పక్షమున నుండును. దేవుడు నిజముగా మనతో ఉన్నాడని ఎరిగినప్పుడు మనుషులు మనకు విరోధముగా ఏమి చెప్పినను చింతించనవసరం లేదు. రోమాపత్రిక 8వ అధ్యాయము 31, 39 వచనములు. దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? అదే మనము గుర్తుంచుకొనవలసిన విషయము. ఆయన రక్షకుడు గనుక యేసు అని పిలువబడెను. ఆయన రాజుగా ఇమ్మానుయేలుగా మనకు తోడుగా ఉన్నందున ఆయన క్రీస్తు ఆయను. అటువంటి నిశ్చయత నీవు కలిగి ఉన్నప్పుడు మనుషులు ఏమి అనుకొనిను భయపడనవసరము లేదు. వారు మనలను నిందించి, ద్వేషించి లేక హింసించవచ్చును. వారికి ఇష్టం వచ్చినట్లు వారిని చెయ్యనిమ్ము. సాతాను ఆ ఆయుధములను మరలా మరలా వాడుకొనును. అనేక మంది విశ్వాసులు నిందలను బట్టి వారి సమాధానమును పోగొట్టుకొందురు. ఎంతో కష్టపడుదురు. సామాన్యమైన నిందలను కూడా భరించలేరు. వారు ఆకలిని నిద్రని కూడా కోల్పోవుదురు. అనేక విధములుగా శత్రువు వారి ఆనందమును సమాధానమును పోగొట్టుకొనున్నట్లు చేయును. ఆరంభం నుండి యోసేపు మరియలు ఏ విధముగా నిందను భరించవలసి వచ్చినో ఊహించుము. నీకు ఆ రక్షణానందము కావాలనైనా ఎడల నిందలను భరించుటకు సిద్ధపడుము. నిందలు వచ్చి వాటి యందు సంతోషించినప్పుడు నీవు బలముగా అగుదువు. ఎటువంటి నిందలు కూడా నీ ఆనందమును దొంగిలించకుండునుగాక. విశ్వాసులను బలహీనపరచుటయే సాతాను యొక్క బలమైన ఆయుధము. ప్రభు మనతో ఉన్నాడని మనకు తెలియను. ఆయన ఈ విధముగా వాగ్దానము చేయుచున్నాడు: నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతివానికి నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము. ఇదే యెహోవా వాక్కు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనము.